ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని శ్రీనివాస కళ్యాణ మండపంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం సారథ్యంలో టీడీపీ పట్టణ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీని పార్టీ పట్టణ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా నాయకులు, కార్యకర్తలు ఎన్నుకున్నారు. టీడీపీ పట్టణ అధ్యక్షులుగా ఎన్నికైన రఫీని సత్కరించి నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ మండల పట్టణ అధ్యక్షులు ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ క్రమంలోనే నాయుడుపేట పట్టణ అధ్యక్షులుగా షేక్ రఫీని ఎన్నుకోవడం జరిగిందన్నారు. పట్టణ అధ్యక్షులుగా ఎన్నికైన రఫీ మాట్లాడుతూ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకునేలా పార్టీ అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని అన్నారు.
ఈ సమావేశము పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా మన పట్టణ అధ్యక్షుడిని ఎన్నుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నాయుడుపేట మున్సిపల్ చైర్మన్గా ఉంటూ మన పార్టీకి ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తున్న ఎస్కే రఫీ గారిని ఈరోజు పట్టణ అధ్యక్షుడిగా ప్రతిపాదిస్తున్నాను.
Thank you very much. Telugu Desam party Gangaprasad గారు, నాయకులు, పెద్దలు అందరూ కలిసి ఒక మంచి నాయకుడిని నాయుడుపేట టౌన్కి సేవ చేసే నాయకుడిని ఎన్నుకున్నారు. Thank you. I second it I second it. Gangaprasad గారు చేసే ప్రపోజల్ని నేను బలపరుస్తున్నాను. Thank you thank you very much.
National Telugu Desam party general secretary, జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా మండలాధ్యక్షుల్ని, పట్టణాధ్యక్షుల్ని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది గత రెండు రోజుల నుంచి. మరి ఆ నేపథ్యంలో నాయుడుపేట పట్టణంలో గత ఎస్ఎంసి ఎన్నికల్లో, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల్లో నూటికి నూరు శాతం ఆయన్ని ఊరికే అడహాగా ఆ రోజు నియమించడం జరిగింది పట్టణ అధ్యక్షుడిగా. ఆయన ఆధ్వర్యంలో అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి, కొంతమంది నాయకులు అందరి యొక్క సహాయ సహకారాలతో నూటికి నూరు శాతం మొట్టమొదటి ఎన్నికల్లోనే ఆయన సక్సెస్ అయ్యాడు రఫీ గారు.
మరి ఇక ఇంకొక ఎన్నిక రాబోతా ఉంది ఆయనకి, ఆయనకు ఒక అగ్ని పరీక్ష, మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ ఎన్నికల్లో మొట్టమొదటిగా ఆయన అధ్యక్షుడైన తర్వాత వచ్చే ఎన్నికలు కాబట్టి ఆ ఎన్నికల్లో కూడా తప్పకుండా చంద్రబాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ జెండాని నాయుడుపేట మున్సిపాలిటీలో ఎగరేసేదానికి ఆయన శక్తి వంచన చేయగలడనే సమర్థవంత నాయకుడు కాబట్టి ఆయన్ని ఈరోజు యునానిమస్గా మనం ఎన్నుకుంటున్నాం. మరి తెలుగుదేశం పార్టీ మైనారిటీకి ఇచ్చే గౌరవం అది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కులాలు మతాలకు అతీతంగా ఎవరైతే సులువుగా పనిచేస్తారో వాళ్ళని రాజకీయంగా పైకి తీసుకొచ్చేదానికి ఆయన చేయూతనిస్తాడు. ఆయన పనిచేస్తూ ఉన్నాడు పట్టణంలో. మరి అందుకే ఆయన్ని ఈరోజు పట్టణ నాయకులంతా కూడా ఆలోచించి రఫీ అయితేనే కరెక్టు ఈరోజు, మరి ఆయన్ని మనం మంచి పదవి వల్ల సత్కరించాలనే ఉద్దేశంతో ఇంత పెద్ద పట్టణానికి ఆయన అధ్యక్షుడు చేసినందుకు కార్యకర్తలందరికీ నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఒక మైనార్టీ అయిన నన్ను ఒక ఇంత పెద్ద టౌన్ కి ఒక పార్టీ అధ్యక్షుడు పదవి ఇవ్వడం అంటే అది చిన్న చితక విషయం కాదు. ఎందుకంటే చాలా బలమైన ఊరు నాయుడుపేట టౌను. అలాంటి టౌన్ కి నన్ను అధ్యక్షుడు చేయడం చాలా గర్విస్తున్నాను. మరి ఇంత పెద్ద అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు నెలవల సుబ్రహ్మణ్యం గారు దుశ్శాలువాతో సన్మానించి ఆశీస్సులు శుభాకాంక్షలు తెలియజేశారు.
కరెంటు పెంచాలని.
అధ్యక్షులు రఫీ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు ప్రతిపాదించినటువంటి పార్టీ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.